నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎస్సీ వర్గీకరణపై నియమించిన ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఇచ్చిన నివేదికను ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఈరోజు టీడీపీ టీడీఎల్పీ సమావేశంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు మాది ఎస్సీ ఎమ్మెల్యేలతో చర్చించారు. జిల్లాల యూనిట్గా తీసుకుంటూ ప్రస్తుతం నూతన జిల్లాలతో కూడా కుదరకపోతే ఉమ్మడి జిల్లాల ఆధారంగా ఎస్సీ వర్గీకరణ చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. దీనిపై తుది సమావేశం కూడా జరగనుంది. అదేవిధంగా జిల్లాల వారీగా చూసుకుంటే కృష్ణా, గుంటూరు, ప్రకాశం, అనంతపురం జిల్లాల్లో మాదిగలు ఎక్కువ కాబట్టి మాదిగలకు ఎక్కువ శాతం రావచ్చు. కర్నూలు జిల్లాలో కూడా మాదిగలు మాలలు సమానంగా ఉండారు కాబట్టి అక్కడ కూడా సరిసమానంగా రావచ్చు. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలు, ఉభయ తూర్పుగోదావరి జిల్లాలు, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో, కడప జిల్లాల్లో కొంచెం అత్యల్పంగా మాదిగలకు రిజర్వేషన్ శాతం ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏది అయినప్పటికీ ఏపీ ప్రభుత్వం వర్గీకరణపై క్యాబినెట్లో ఆమోదం తెలిపింది.